కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం, మరిన్ని మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, సూర్యగ్రహణం, చంద్రగ్రహణం, సూర్యగ్రహణం ఉంది అని చెప్పి వింటున్నాము. అయితే ముఖ్యంగా మనకు అక్టోబర్ రెండవ తారీఖు అనుకుంటా సూర్యగ్రహణం ఉంది అని చెప్పి వార్తలు అయితే వింటూ ఉన్నాము. కానీ మనం ఉగాది పంచాంగ శ్రవణం టైంలో కొంతమంది పురోహితులు అసలు ఈ సంవత్సరంలో గ్రహణాలు మన దగ్గర లేవు అని కూడా చెప్పడం అయితే జరిగింది. నిజంగా గ్రహణాలు ఉన్నాయంటారా? ఈ సూర్యగ్రహణం ఉందా? ఉంటే ఎటువంటి నియమాలు పాటించాలి?
సూర్యగ్రహణం అనేటువంటిది ఉన్నది. సంవత్సరానికి రెండు సార్లు గ్రహణాలు రావాల్సిందే, తప్పదు.
ఓకే.
అది మన దేశానికి ఉన్నదా లేదా అనేటువంటిది ఒకటి చూసుకోవాలి. మన దేశానికి లేనప్పటికీ కూడా దాని యొక్క ప్రభావం ఎంతవరకు పడుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం గట్టిగా తీసుకోవాలి. ఎందువల్లనంటే జీవరాశులు కానీ జీవములు కానీ భూమి మీద ఉండేటువంటి విధానంలో ఖగహ అంటే ఆకాశం, ఆకాశ మార్గంలో కానీ జరిగేటువంటి మార్పులకి గ్రహణాలకి చాలా చాలా అనుసంధానాలు ఉంటాయి. ఒకప్పుడు చూసుకున్నట్లయితే భారత యుద్ధం, మహాభారతం యుద్ధం జరగడానికి పదిహేను ఇరవై రోజుల ముందు ఈ సూర్యచంద్ర గ్రహణాలు పదిహేను రోజుల ముందు రావటం జరిగింది. అలాగే మొన్న చంద్రగ్రహణం అప్పుడు కూడా మనం చెప్పుకున్నాం, సాయంత్రం టైంలో చంద్రుణ్ణి కనుక మనం చూసినట్లయితే తెల్లగా కాంతివంతంగా కాకుండా ఎరుపు రంగులో, అంటే ఆ కాంతి తక్కువగా చంద్రుడు మనకు దర్శనమిస్తాడు. స్వతహాగా పౌర్ణమి అంటే తెల్లగా నిండు చంద్రుడు పౌర్ణమిగా ఉంటాడు. కానీ అలా కాకుండా కాస్త రంగు మారి పూర్తిగా ఎరుపు అంటే ఎరుపని కాదు, ఒక తీరులో ఒక రకమైనటువంటి కాంతిహీనంగా దర్శనమిస్తాడని చెప్పడం జరిగింది. ఆ రోజు మనం చూసాం చంద్రుడిని కూడా, హారతి కూడా ఇచ్చాం అప్పుడు అక్కడ పెద్దగల్లేపల్లి గ్రామంలో.
అవును అవును.
అవి కనిపించినప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు మనం ఎదుర్కొంటాం. ఈ గ్రహణ ప్రభావరీత్యా లోకం మీద కొన్ని రకాల సమస్యల్ని గట్టిగానే ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది ఖగోళరీత్యా కూడా.
ఓకే.
ఎందువలనంటే సూర్యోదయం సూర్యాస్తం మనం ఎలా అయితే అనుకుంటూ ఉంటామో సూర్యగమనాన్ని అనుసరించే మనకు తెల్లవారుతూ ఉంటుంది ప్రతిదీ. సూర్యుడు ఎంతవరకు నడుస్తూ ఉంటాడో దాన్ని అనుసరించే విధానం అంతా వెళ్తూ ఉంటుంది. ఆ విధానాన్ని అనుసరించి ఆ నడకకి ఎప్పుడైతే కనుక ఆటంకం కలుగుతుందో అది ఒకవేళ ఏదైనా కారణం చేత గ్రహ కూటమి కనుక వస్తే దాని యొక్క ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది, అనుభవించాలి.
ఓకే.
ఒక నెల రోజుల క్రితం వెనక్కి వెళ్తే మనకు అమావాస్య వచ్చింది. ఆ అమావాస్యకి సంబంధించి ఒక ఐదారు రోజుల ముందు ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, ప్రళయాలు వస్తాయి మనం చెప్పుకోవడం జరిగింది. దానికి ఎలా నివారణ కావాలని కూడా మనం కేదార్నాథ్ వెళ్ళటం జరిగింది. అంటే చిన్న చిన్న విధానాలు వేరు. కానీ ఇప్పుడు వచ్చేటువంటి అమావాస్యకి మళ్ళీ మామూలుగా కూడా అది పితృపక్షంలో వచ్చింది.
ఓకే.
భాద్రపద మాసము పితృపక్షము, పితృ అమావాస్య గ్రహణం.
బ్రహ్మయోగము, బుధాదిత్య యోగము ఇవన్నీ కలిసి వచ్చాయి. అది ఒక రకంగా శుభాన్ని సూచిస్తూ ఇంకొక రకంగా ఇబ్బందులను అయితే బాగా గురి చేస్తుంది.
తీసుకో.
ఇందున ఒక ఐదు రాశుల వారికి గట్టి దెబ్బ తగులుతుందమ్మా.
హ్మ్.
ప్రమాదం అనేటువంటిది చాలా ఎక్కువగానే ఉంది ఐదు రాశుల వారికి. ఐదు రాశుల వారు అంటే సుమారుగా ఇరవై ఎనిమిది నక్షత్రాలలో అభిజిత్తో కలిపి ఇరవై ఎనిమిది నక్షత్రాలు అంటే పదిహేను నక్షత్రాల వారికి సమస్యలు.
హ్మ్.
అంటే పదిహేను నక్షత్రాల వాళ్ళకి సమస్యలు అని అంటే ఇరవై ఏడులో పదిహేను తీసేస్తే ఎంత మిగిలిన ఎంతండి?
ఆహా! హ్మ్.
తక్కువ. అంటే ఎక్కువ శాతం ప్రమాదం అనేటువంటిది పొంచి ఉంది. అది సామాజిక వర్గం అంటే మనుషుల మీద పడవచ్చు, ఆస్తుల మీద పడవచ్చు, అనర్థం అనేటువంటిది ఏదో ఒక రకంగా మనం అనుభవించక తప్పదు. ఈ గ్రహణ ఛాయ అనేటువంటిది గట్టిగానే ఉన్నది.
హ్మ్.
ఇతఃపూర్వం ఈ స్థితిలో ఇంత విధానంలో వచ్చినటువంటిది చాలా తక్కువ.
హ్మ్.
కాస్త స్కేల్ పాయింట్స్ ఉంటాయి, నైన్ పైన అది దాని యొక్క తీవ్రత అనేటువంటిది చూపిస్తుంది.
ఓకే.
దాని నుంచి మనం బయటపడాలంటే భగవద్ ఆరాధనే మనకు శ్రేయోదాయకం.
హ్మ్.
ఆ సమయంలో ఇప్పుడు మేషరాశి వారు, మిథున రాశి వారు, కర్కాటక రాశి వారు, వృశ్చిక రాశి వారు, మీనరాశి వారు, ఈ ఐదుగురికి ఇటు కుటుంబం రీత్యా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు, న్యాయపరంగా కావచ్చు, ఎటు నుంచి ఎటైనా ఇబ్బందులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతకు మించి అపనిందల దోషాలు ఎక్కువ పాలవుతారు.
హుహుహు.
అందులో మేషరాశి వారికి కాస్త ఎక్కువగానే ఉంది ప్రభావం.
ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగే అవకాశం ఉంటుంది ఇదంతా?
అది గ్రహణానికి ఒక నాలుగు రోజుల ముందు నుంచి అమావాస్య దాటే వరకు,
ఓకే. ఒక ఐదారు రోజులు. ఆ! <chuckles>
దీపావళి అమావాస్య ఉంది
అంటే ఒక ముప్పై ఐదు నలభై రోజులు.
ఇంచుమించుగా ఏదైనా జరగచ్చు.
ఆహా! ఓకే.
ఎలాంటి విపత్తులైనా వాళ్ళు ఎదుర్కొనే పరిస్థితి రావచ్చు.
ఆహా!
కొన్ని కొంతమంది అయితే ఈ ఐదు రాశుల్లో కొంతమంది అకాల మృత్యు వారు కూడా పడవచ్చు. ఎందువల్ల ఇంత గట్టిగా చెబుతున్నానంటే ఐదు రాశుల్లో మొట్టమొదటి రాశి నాదే. ఆ ఛాయలు అయితే నాకు కనిపిస్తూనే ఉన్నాయి.
హ్మ్.
దాని ప్రభావాలు ఎలా ఉంటాయి, దాని పరిస్థితులు ఏ స్థితిలో ఉంటాయి అనేటువంటి విషయం నాకు గత మూడు రోజులుగా చూస్తున్నాను నేను.
తెలుసు.
దాని ప్రభావం ఎలా ఉంటుంది, ఆ ప్రభావం అలానే కొనసాగితే చెప్పలేం, ఏదైనా జరగచ్చు. ఆర్థికంగా నష్టపోవచ్చు, ప్రాణమే నష్టపోవచ్చు, ఆరోగ్యంగా నష్టపోవచ్చు, దంపతులు విడిపోవచ్చు, కుటుంబంలో సంక్షోభం రావచ్చు, ఏదైనా సరే ఐదు రాశుల వారికి మాత్రం తప్పదు.
హ్మ్. హ్మ్. ఇబ్బందులు.
ఈశ్వరారాధనని అమితంగా చేయటం వలన ఒక మోస్తరు బయటపడే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
ఆ గ్రహణ సమయంలో ఏదైనా ఒక నదీ తీరానికి వెళ్ళి నదిలో స్నానం చేసి అక్కడ భగవదారాధన చేసుకుంటూ అలానే కనుక ఉన్నట్లయితే కనీసం మాత్రం కొంచెమైనా వాళ్ళు క్షేమంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఎందువల్లనంటే మామూలుగా మనం దేవాలయాలకు వెళ్ళడానికి ఆ రోజు దేవాలయాలు ఉండవు మామూలుగా అయితే కనుక గ్రహణం అప్పుడు. దానికి నదీ క్షేత్రం చాలా విశేషం. ఆ నదీ తీరానికి వెళ్ళి గ్రహణ సమయంలో పట్టు విడుపు స్నాన సమయంలో స్నానం చేసి జపం చేసుకొని విడిచిన తర్వాత స్నానం చేసుకొని ఒక ప్లేటు ప్లేట్ నిండా నెయ్యి పోసుకొని సూర్యుడు బొమ్మ, ఒక సర్పాకృతి బొమ్మ అందులో వేసి ఒక ప్లేట్లో ఇవి గోధుమలు పెట్టుకొని అది అందులో పెట్టి ఎర్రటి వస్త్రం పెట్టి దానం ఇచ్చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ దానం ఇచ్చేస్తే సగం శ్రేయస్కరం.
హ్మ్.
ఆ సమయంలో మనం ఏం చేస్తున్నామంటే ఈ యొక్క పట్టు విడుపు హోమాలు చేసి దానికి కొన్ని ప్రత్యేకమైన శాంతులు ఉంటాయి.
హ్మ్.
ఆ శాంతుల్ని గత రెండు మూడు రోజుల ముందు నుంచే ప్రారంభం చేసుకొని మేము ఆ రోజు రాత్రితోటే అది పూర్తయ్యేటట్టుగా మేము చేసుకుంటున్నాం.
ఓకే.
ఎందువల్లనంటే నా కుటుంబంలో ఏడుగురు ఉన్నారు ఈ రా ఈ సంబంధించిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎవరికి ఇబ్బంది కలిగినా నష్టమే.
హ్మ్.
అంటే ఇంత గట్టిగా తీవ్రత గురించి ఎందుకు చెబుతున్నానంటే అందులో నేను కూడా ఉన్నాను కనుక మీరు లేకపోతే చెప్పరా అండి అన్నారు అనుకోండి, నాకు అందులో ప్రభావం లేకుండా నేదైనా నేను ఏదైనా చెబితే ఆయన భయపెట్టారు ఇంకోటి పెట్టారని అంటారు.
హ్మ్. హ్మ్.
అది నేను కూడా అనుభవించవలసిన పరిస్థితి ఉంది. ఆల్రెడీ దాని యొక్క ప్రభావం నేను మూడు రోజుల నుంచి గుచ్చుకుంటూనే ఉంది.
హ్మ్.
ఆహా, అంటే దాని తీవ్రత ఏ స్థాయిలో ఉంటుంది మరి?
హ్మ్.
ఇంకా పదిహేను రోజుల ముందు నుంచి అది గుచ్చు గుచ్చుకుంటుంది అని అంటే దగ్గరికి వెళ్తున్న తీవ్రత ఏ స్థాయిలో ఉంటుంది?
ముందు నుంచి.
ఆ అందులోంచి అందరూ బయటపడాలంటే ఈశ్వరారాధన చేసుకోవడం అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా అవసరం.
ఎక్కువగా ఉంది.
ఖగోళరీత్యా పడేటువంటి ఇబ్బందులు దెబ్బలనైతే కనుక చాలా ఎక్కువగానే ఉన్నాయి.
హ్మ్.
వందకి నలభై శాతం మనం తగ్గించవచ్చు.
ఆహా!
అంటే కొన్ని ఆరాధనలు భగవద్ ఆరాధన ఎక్కువసేపు చేసుకోవడం వలన వందకి నలభై శాతం మనం తగ్గించుకునేటువంటి మార్గం ఉంది.
హ్మ్. తగ్గించొచ్చు.
అంతే తప్ప దాన్ని తగ్గి దాన్ని పూర్తిగా తీసేసే మార్గం లేదు.
లేదు.
ప్రభావాన్ని మనం తగ్గించుకోగలుగుతాం. ఆ తగ్గించుకోవాలంటే ఈశ్వరారాధన చేస్తూ నాయన తండ్రి అపరాధ సహస్రాన్ని నమస్కారం చేసుకొని ఓం నమః శివాయ ఇంకోటి ఏదో ఒకటి అట్లా భగవన్నామస్మరణ చేసుకుంటూ కూర్చుంటే శ్రేయస్సు అనేటువంటిది ఉంటుంది.
హ్మ్. ఓకే.
నష్టం ఎట్లాగో వాటిల్లుతుంది, కానీ ఆ నష్టం అనేటువంటిది మనిషికి అనర్థం జరగకుండా ఆస్తి పోతే మళ్ళీ సంపాదించుకుంటాం.
అవును. అవును.
మనిషికి అనర్థం జరిగితే ఏం చేయలేం.
హ్మ్.
కాబట్టి ఈశ్వరారాధన చేసుకుంటూ క్షేమంగా ఉండి ఈ గ్రహణం నుంచి ప్రతి ఒక్క మనిషి కూడా తప్పుకోవాలి. ఈ గ్రహణ ప్రభావం అనేటువంటిది మీద పడకుండా మనల్ని మనం కాపాడుకోవాలి అంటే ఈశ్వరారాధన చేయక తప్పదమ్మా.
హ్మ్.